ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు మేము అనుకూలంగా ఉన్నాం రైతులకు మేలు చేస్తున్నామని అని చెప్పేసి రైతులకు మోసం చేసి నిలువు రైతుల నిలువ దోపిడీ చేస్తున్న ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఏ రకంగా మోసం చేసిందంటే రైతుల వద్ద ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వరి పంట కొనుగోలు చేసినదో అందులో ఒక క్వింటాలకు ఐదు కిలోలు చొప్పున ధాన్యం కొట్టేసినారు జొన్నల కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక క్వింటాల్ కు ఆరు కిలోల నుంచి పది కిలోల వరకు జొన్నలు రైతుల దోపిడీ చేసినారు ఈ రకంగా రైతులను దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు ఎన్ని రకాలుగా మోసం చేసిండే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు ఆ రుణమాఫీ అనేది ఫుల్కే చాలా అరవై ఐదు డెబ్బై శాతం రైతులకు రుణమాఫీ అసలు చేయనే లేదు అది ఒక మోసమే రైతులకు రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పేసి మాట్లాడినాం కానీ రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చుడు మానేసి రైతు బంధు ఇస్తున్న రైతు బంధునే రెండు పర్యాయాలు ఖరీఫ్

టిఆర్ఎస్ ప్రభుత్వం ముంచిపోయిన డబ్బులని కూడా ఇవ్వకుండా అట్లనే ఎంపీ ఎలక్షన్ సందర్భం ఇచ్చి మన తర్వాత ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి అదే మాదిరిగా సెస్ ఎంప్యూటీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇస్తారు ఈసారి మనం మోసపోతే కనుక వీళ్ళు మాకు రైతు భరోసా ఇచ్చిందని చెప్పేసి మోసపోతే కనుక అది కూడా ఇస్తామని ఆరు వేలు ఇస్తారు మోసపోతే కనుక మనకు భవిష్యత్తులో మనకి ఇంకా రైతు బందే రాదు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రైతు మందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి బిడ్డ మీరు మాతో ఆటలాడుకుంటే ఆడుకుంటే రేవంత్ రెడ్డి నీ తోడకలు తీస్తాం ఈ ఎలక్షన్ లో నీకు బరాబర్ బుద్ధి చెప్తాం మేము టీఆర్ఎస్ కోటేస్తే నువ్వు చేసింది తప్పని నీకు అర్థమవుతుంది కాబట్టి మేము ఆ రకంగా టీఆర్ఎస్ కోట వేసి బుద్ధి చెప్తాము అప్పుడు బుద్ధి చెప్తేనే నీకు బుద్ధి వచ్చి నువ్వు ఇవ్వగలుగుతామని చెప్పేసి మనము ఓటు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాలి కాంగ్రెస్ని బంద పెట్టాలని చెప్పేసి నేను రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా డిమాండ్ ఇస్తున్నా రైలందరినీ పచ్చి పచ్చి మోత మోసగాడు మరి వాళ్ళు ఎన్నెన్నో రకాలుగా మాట్లాడారు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ డబ్బులు ఇస్తామన్నారు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో పెద్ద అవినీతి ఏదైతే ఇంప్లిమెంట్ కాస్తుందో దానికంటే కాస్ట్ ఎక్కబెట్టేసి నాసిరకమైన ఇంప్లిమెంట్ ఇచ్చుకుంటూ మరి ఆ సబ్సిడీలు కూడా వాళ్ళే కొట్టేస్తారు అవి ఇస్తామంటే కూడా తీసుకుంటే వాళ్ళు ఎవరు లేరు ఎరువులకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు సబ్సిడీ ఇవ్వలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని అవకతవకలకు రైతులకు అన్యాయాలకు పాల్పడుతుంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే సరైన తరుణము మీరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు పోటేసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు ఓడించి దాన్ని భూస్థాపితం చేస్తేనే మాకు భవిష్యత్ అనేది ఉండదని కాంగ్రెస్ కనువిప్పై మనకు కంటిన్యూస్ గా రైతులకు మేలు చేసే అవకాశం ఉంటది కాబట్టి నేను రైతులందరూ కూడా ఇది ఎన్నికల స్టంట్ అని గుర్తించి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండదండగా ఉండాలని విజ్ఞప్తి ఫేమస్ సిస్టమ్ అని చెప్పి అన్ని పంటలకు కానీ చివరికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ మరుగు మంత్రి మంత్రివర్గం అంతా కూడా చెప్పింది ఏంటంటే మేము సన్నవాట్లకు మాత్రమే ఇస్తామని చెప్పారు ఆ సన్నవాడ్లకు రబీ రెండు వేల ఇరవై ఐదు మాత్రం ఈ ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదుకు ఆ బోనస్ ఇస్తామన్న బోనస్ అది కూడా వాళ్ళు చివరికి చెప్పి అబద్ధం కూడా అది కూడా నిలబెట్టుకోలేదు అదే మాదిరిగా జొన్నల కొనుగోలు చేసి ఇప్పుడు రెండు రెండు మాసాల నుంచి కొనుగోలు చేస్తాడు ఇప్పటికీ జొన్నలు కొనుగోలు చేసిన జొన్నలకు రైతులకు ఇంకా డబ్బులు వాళ్ళకు జొన్నలకు సంబంధించిన డబ్బులు ఇంకా చెల్లించలేదు అది తొందరగా చెల్లించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం